హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా?
హలో అండి, అందరికి నమస్కారం. మంచిగున్నారా?
<laughs> సో నేను మొన్న చెప్పాను కదండి, శ్రీ సిటీ టూ ఫేజ్ ఫోర్లో చాలా చాలా మంచి అవకాశంగా అద్భుతమైన స్థలాలు అయితే ఉన్నాయి. డెఫినెట్గా మీరు రండి, తీసుకోండి అన్నాను కదా. దానికి మంచి ఆదరణ అయితే లభించింది. అండ్ అలాగే చా ఆల్రెడీ కొన్ని ఆ, ఉన్నాయని చెప్పాను, మళ్ళీ అందులో కొన్ని కూడా ఆల్రెడీ జంప్ అయిపోయాయి, సేల్ అయిపోయాయి.
సేల్ అయిపోయింది.
సో ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయండి. డెఫినెట్గా మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనకి నియర్ బై కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరలో, మన బడ్జెట్లో ఇంత మంచి స్థలం రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ సెవెన్ అట్లా ఈ ఈ టైప్లో ఉండే ఆ స్క్వేర్ యార్డ్స్లో ఒక అద్భుతమైన స్థలము.
స్క్వేర్ యార్డ్స్లో
ఓకేనండి. అండ్ అలాగే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయింది. అలాగే కరెంట్ అంతా వచ్చేసింది.
ఎలక్ట్రిసిటీ, వాటర్,
మీరు ఆల్రెడీ ఇల్లులు ఉన్నాయి, వాటర్ ఇల్లులు కట్టుకొని ఉంటున్నారు, ఆల్రెడీ ఉంటున్నారు, ఈ వెంచర్లో ఉంటున్నారు అనమాట. అండ్ ఈ శ్రీ సిటీ టూ గురించి నేను ఏం చెప్తానంటే, ఒక నమ్మకమైన స్థలం, ఒక నమ్మకమైన స్థలం మెయిన్ అంటే ఒక నమ్మకమైన స్థలం. సో ఆ నమ్మకమైన స్థలం మా టీం మహర్షి వాళ్ళు వేణు గారు ఖచ్చితంగా అందిస్తారన్నమాట అందరికీ. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ధ్యేయం ఏంటంటే, వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చాం కాబట్టి సో ప్రతి ఒక్కరూ ఒక ఇల్లు కొనుక్కోవాలంటే, ఒక స్థలం కొనుక్కోవాలంటే ఈ మధ్య కాలంలో చాలా భయపడుతున్నారండి. అలా ఉండకూడదు, ధైర్యంగా వాళ్ళు ఇల్లు కొనుక్కోవాలి. అన్ని పేపర్స్ కానివ్వండి, లీగల్గా అన్ని కరెక్ట్గా ఉండాలి. వాళ్ళకు ఒక మంచిది మనం అందిస్తే వాళ్ళు మన మన ఫ్యామిలీ బాగుండాలని వాళ్ళు కూడా ఎప్పటికీ మనం కోరుకుంటారు. అదే మన సక్సెస్కి కారణం అవుతుంది అని చెప్పేసి ఆ నమ్మకంతో ఆయన ముందుకెళ్తూ ఉంటారన్నమాట. సో అందులో భాగంగా వాళ్ళు ఈ ఈ ఎక్కడైతే మంచి మంచి వెంచర్స్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాళ్ళు సేక్ వాళ్ళ వాళ్ళ ద్వారా చాలా మందికి సేల్ చేస్తూ ఉంటారు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఖమ్మం శ్రీ సిటీ టూలో ఉన్నాము. మొన్న మేము శ్రీ సిటీ ప్రైడ్ దగ్గర ఉన్నాం.
ప్రైడ్
వీళ్ళ అత్తగారింటికి దగ్గర కాబట్టి వీడు అక్కడ తీసుకుందామని వీడి ఆలోచనలో వీడున్నాడు.
దగ్గరలో
నాకేమో నేనున్న ప్లేస్కి ఇది దగ్గర, నాకు వచ్చే దగ్గరలో కాబట్టి నేనేం చేస్తానంటే ఇటు తీసుకుందాం నేను ఆలోచనలో ఉన్నాను ప్రస్తుతానికి అనుకున్నాను.
వాళ్ళ ఇంటి ఇంటి దగ్గర అయింది చూస్తున్నాం.
అందులో నాకు తెలిసిన వాళ్ళు ఒకరు తీసుకున్నారు, నా ద్వారా ఒకరు తీసుకున్నారు, చాలా సంతోషం. అది వాళ్ళనే కలిసి ఒక వీడియో తీసుకుందామని వచ్చాను. ఆయన కోసం అయితే వెయిటింగ్ అనమాట. సో వాళ్ళ కెమెరాలో కనపడటం ఇష్టం ఉండదో ఇష్టం ఉండదో నాకు తెలియదు కదా, అందుకనే ముందే చెప్తున్నాను, దయచేసి తొందరగా వచ్చేసేయండి. ఇలా
ఇంకోటి ఏంటంటే మనకి చాలా మందికి తీసుకోవాలి తీసుకోవాలని అనుకుంటారు, కానీ కరెక్ట్గా ఎక్కడ ఉన్నాయి కొంతమందికి ఐడియా కూడా ఉండదు.
అవును అవును
వెంచర్లు ఎక్కడ ఉన్నాయి, లేకపోతే ప్లాట్స్ ఎక్కడ ఉన్నవి, అవన్నీ కరెక్ట్గా గైడ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉండరు. అందుకే మన వీడియోస్ వల్ల ఎవరైనా చూస్తే కనుక వాళ్ళు కరెక్ట్గా ఒక క్లారిటీ అనేది వస్తుంది.
అవునవును
ఇక్కడ తీసుకోవచ్చు, తీసుకుంటే ఎలా ఉంటది, ఎంతలో ఉంటాయి, మన రీ రీసేల్ కూడా యూజ్ అవుతుంది, లేకపోతే మన కిడ్స్ కానీ మన పిల్లలకు కానీ వాళ్ళకి కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది,
అసలు కిడ్స్ దాకా వెళ్ పెట్టుకోవచ్చు, కానీ మీరు ఎక్కడైనా వేరే దేశంలో ఉన్నారు లేదా మాకు ఓన్లీ ఇన్వెస్ట్ కోసం అంటే కూడా కళ్ళు మూసుకొని పెట్టుకోవచ్చు అండి. ఇవాళ కొంటే రేపు రేటు పెరిగిపోతుంది, అలా ఉన్నాయన్నమాట.
తీసుకోవచ్చు.
సో దయచేసి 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 వెంటనే రండి.
చాలా మందికి ఐడియా ఉండి ఉంటుంది.
మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి అవకాశం అయితే మిస్ చేసుకోకండి. ఆల్రెడీ మన శ్రీ సిటీ టూలో ఈ టూలో ఫేజ్ ఫోర్లో మనం ఉన్నాం అనమాట. ఉన్నాయి ఈస్ట్ వెస్ట్ లో ఈస్ట్ లో అన్ని అయిపోయినట్టున్నాయి తెలిసి, వెస్ట్ ప్లేస్ ఉన్నట్టున్నాయి. చూసుకోండి ఒకసారి వచ్చేసి. మీకు కింద కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను వాళ్ళవి, వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఆ
డిస్క్రిప్షన్ లో ఉంటుంది చూడండి, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కానీ ఫోన్ నెంబర్, అతని పేరు కానీ అన్ని అన్ని కూడా డిస్క్రిప్షన్ ఉంటాయి.
వేణుగారి నెంబరు, వాళ్ళ టీమ్ మహర్షి వాళ్ళది నెంబర్స్ ఇస్తానండి.
వేణు గారి నెంబర్.
ఒకసారి అయితే కాల్ చేసి మీరు క్లియర్గా ఇంకా కనుక్కోండి జస్ట్. అండ్ అలాగే మీరు ఎక్కడ ఉంటున్నారు, మీకు సంబంధించిన ఏరియాలు ఏమైనా ఉన్నాయో కూడా కనుక్కోండి. నాకు తెలిసి వరంగల్, హైదరాబాద్, ఆంధ్రాలో ఇలా అన్ని చాలా చోట్ల, నెల్లూరులో వీళ్ళ చాలా చోట్ల వీళ్ళ అన్ని చోట్ల ఉన్నాయి వీళ్ళకి.
నెల్లూరు, రాజమండ్రి
ఒకసారి అయితే మీరైతే కనుక్కోండి. నేనైతే వెళ్ళినప్పుడు నేను అన్నాను వాళ్ళతో, డెఫినెట్గా మేము వస్తామండి, ఒకసారి తీసుకుంటాం, వీడియో తీసుకుంటాం అని చెప్పాము.
వస్తాం.
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అందుకని మేము కూడా వెళ్తాం, వీలైనంత వరకు వెళ్ళి వీడియోస్ అన్ని కవర్ చేసి మా ఛానల్లో పెడుతూ ఉంటాము. అండ్ అలాగే ఆ అవును అండ్ అండ్ అలాగే ఇంకోటి ఏం చేస్తామంటే ఆ, వాళ్ళది యూట్యూబ్ ఛానల్ ఒకటి, టీ మహర్షి వాళ్ళది ఏదైతే ఉందో వాళ్ళది ఒక యూట్యూబ్ ఛానల్ అండి.
అంటే ఎక్కడెక్కడ ఉన్నారు కదా మన సబ్స్క్రైబర్స్ కూడా, ఇక్కడ ఒక లోకలే కాదు, ఎక్కడెక్కడ ఉన్నారు. అందుకనే we are team Maharshi.
Yes, వాళ్ళది ఏంటంటే real estate సంబంధించినవి. అంటే ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉంటాయో వెతుక్కోవడం కష్టం కదా, మధు వాళ్ళ ఛానల్లో, మా ఛానల్లో ఈ వీడియోస్ అన్ని అక్కడక్కడ ఉంటే కష్టం కదండి. అందుకని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో అన్ని లింక్స్ పెట్టేసి అన్ని వీడియోస్ పెట్టేసాం అనుకోండి, ఎప్పుడైనా మీరు ఎవరికైనా షేర్ చేయాలంటే ఛానల్ కూడా షేర్ చేయొచ్చు. అందుకే వాళ్ళ ఛానల్ యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని ఎవ్రీడే వాళ్ళ అప్డేట్స్ కూడా మీరు చూస్తూ ఉండండి, సరేనండి?
వెనకాల మనకి క్లబ్ హౌస్ కూడా ఆ, మొత్తం చాలా బాగుంటుంది. దాంట్లో అన్ని ఫెసిలిటీస్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ అన్నీ ఉంటాయి.
ఎస్, ఓకే అండి. వెనకైతే మనకి క్లబ్ హౌస్ అంతా రెడీ అయిపోయింది, క్లబ్ హౌస్ ఉంది. సో అటు చూస్తే ఫోకస్ పోతుంది, ఇటే చూస్తున్నాను నేను, ఒక్క నిమిషం.
ఆ, లేదు అక్కడ మనకి రోడ్ వర్క్ కూడా నడుస్తుంది ఇప్పుడు వెనకాల.
ఎస్, రోడ్ వర్క్ నడుస్తుంది. అండ్ అలాగే కెమెరా పెట్టామండి, అందుకే ఫోకస్ పోతుంది భయం అనమాట. సో ఇక్కడ క్లబ్ హౌస్ అంతా రెడీ అయిపోయింది, సూపర్ గా ఉంటది. చిన్న మన అకేషన్స్ కి చాలా బాగా జరుపుకోవడానికి. అండ్ అలాగే వీళ్ళు ఆ, ఈ స్థలం కొనడానికి కూడా లోన్ ఇస్తారండి. లోన్ వచ్చిందంటేనే, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లోన్ వస్తుందంటేనే అది నెంబర్ వన్ అని అర్థం.
మెయిన్గా అసలు
ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు మిమ్మల్ని చూసి నన్ను చూసి ఇవ్వరు, సిబిల్ స్కోర్ చూస్తారు. అలాగే ఈ దీనికి ఎంత వస్తుంది, అసలు దీనికి వాల్యూ ఉందా, దీని అది నమ్మకమా కాదా అన్ని చూసుకున్న తర్వాత మనకి లోన్ ఇస్తారు కదా.
వాల్యూ
సో స్థలం మీద కూడా లోన్ ఇస్తారు. ఈ స్థలం మీద లోన్ తీసుకున్న తర్వాత కూడా దాన్ని మన హౌస్ లోన్ గా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఏదో ఉంటదండి ఆ ప్రాసెస్.
కన్వర్ట్ చేసుకో
ఒకసారి మీరు ఫోన్ చేసి ఇంకా క్లియర్ గా అయితే కనుక్కోండి, ఓకేనా అండి? Thank you so much. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. మీరు ఏ ఏరియాలో ఉంటారు అనయ్య, మేము ఏ ఏరియాలో ఉంటాం అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
కింద మెన్షన్ చేయండి.
దాదాపుగా అక్కడ వెళ్ళి కూడా నేను వీడియో తీసి పెడతాం, ఓకేనా అండి? Bye bye.
Thank you.